వెనక పోతే మనం గాబరా అవుతారు.
మరి ఈరోజు మన అల్లం బాలకిశోర్ రెడ్డి గారి జన్మదినం, అదేవిధంగా యానివర్సరీ డే కూడా. మరి ఎందుకంటే రెండు ఒకే రోజు చేసుకోవడం అనేది మరి అదృష్టంగా భావించాలి. మరి ఎవరికి కూడా పుట్టినరోజును పెళ్లి రోజు దాదాపుగా ఎవరం కూడా రాదు. మరి వీరిద్దరికి ఆ విధంగా ఉందంటే చాలా అదృష్టం అనుకోవాలి. మరి మండలంలో వాస్తవంగా మనం చూస్తూ ఉన్నాం, ఆయనకు ఎలాంటి పదవి లేదు, ఎలాంటి మరి రేపు పొద్దున ఏదేమన్నా కానీ అని చెప్పి కూడా మరి గీసుకొండ మండలంలో కాకుండా ఆత్మకూరు మండలంలో కూడా మరి ప్రతి గ్రామంలో మరి సామాజిక కార్యక్రమాలు చేసుకుంటూ మరి పేద ప్రజలకు వెన్నంటూ ఉండి మరి ఏం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో కనీసం శుభకార్యం కావచ్చు, లేదంటే అపశుభం కావచ్చు, ఏది జరిగినా కూడా మరి నేనున్నానంటూ మరి వాళ్ళ కుటుంబానికి చేదరించుకుంటూ మరి ఈ కార్యక్రమం చేయడం, ప్రతి ఒక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. దాంతోపాటు దేవాలయాలు, అదేవిధంగా వినాయకులకు, దుర్గమ్మలకు కూడా మరి చాలా రకంగా డబ్బులు వెచ్చించడం కూడా జరుగుతూ ఉంది. మరి ఇటువంటి నాయకుడు మరి మండలంలో ఉండడం కూడా మరి పేద ప్రజలకు మరి మంచి జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఇలాంటి పుట్టినరోజు మరియు పెళ్లి రోజులు కూడా మరి ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి మీ యొక్క అందరి ఆశీస్సులు కూడా వారిపై ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా అందరి ఆశీస్సులతో పాటు మరి భగవంతుడు మరి రానున్న రోజుల్లో కూడా ఆయురాశీర్వాదాలతో ఉంచాలని చెప్పి కోరుకుంటూ, మరి కొంతమంది అంటూ ఉన్నారు, మరి మండలంలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, మరి కార్యకర్తలను బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి మీరు బాలకిశోర్ రెడ్డి వైపు కానీ, కొండమురళి వైపు కానీ, రాజకుమారి వైపు కానీ ఉన్నట్లయితే మీకు ఇందిరమ్మ ఇల్లు రావు, రాజీవ్ యువశక్తి రావు, మరి ఇతరత్ర రావని చెప్పి కూడా చాలామంది ప్రభావాలకు లొంగ తీసుకొని బెదిరించి ఆ విధంగా లొంగ తీసుకొని కూడా కొంతమంది రావడానికి కనీసం నిన్న ఫ్లెక్సీ కట్టాలంటే కూడా కొంతమంది ఫోటో ఇవ్వడానికి కూడా మరి భయపడతా ఉన్నారు. మరి మీ ఏమంటున్నారంటే నేను నీ మనిషినే, కానీ దయచేసి కొంచెం మనం బయటికి ఉందకు, ఏదో ఇది రాదా అది రాదా అంటున్నారు. వాస్తవంగా ప్రతి ఒక్క జెన్యున్గా లబ్ధిదారునికి ఖచ్చితంగా వచ్చేంత వరకు కూడా మనం ఖచ్చితంగా పోరాడతాం. మరి రేవూరి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఏమున్నా ఆయనకు ఒక 3 సంవత్సరాలు ఉంటాడు కావచ్చు ఇక్కడ. మరి కొండమురళి కుటుంబాలు అయితే దాదాపుగా మరి 30 ఏళ్ళ కాంచి మన గీసుకొండ మండలాన్ని కావచ్చు, పరకాల, శాయంపేట నియోజకవర్గంలో శాసించిన వ్యక్తులే. మరి రానున్న రోజుల్లో మరి చిట్టక్క కావచ్చు, లేదంటే మళ్ళా సురేఖ మేడం కావచ్చు, మనకే వస్తారు. మరి అది గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మరి వీళ్ళ ఇప్పుడైతే ఏదైతే నోర్లు వారేసుకుంటున్నారో వారి వారి నోర్లన్నీ మూతపడతాయని చెప్పి కూడా నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా దానికి సమాధానం రాజీవ్ యువశక్తి కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఏ పద్ధతిలో ఉన్నాయో వాటిని కూడా మరి కిషోర్ రెడ్డి గారు ఖచ్చితంగా మన వాళ్ళకు కూడా న్యాయం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. మరి అటువంటిది కూడా వాస్తవమైన లబ్ధిదారులు కూడా మనం చేయడానికి కూడా శాయశక్తులా మనం కృషి చేస్తామని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా మరి ఇదే నెలలో 8వ తారీఖు నాడు మన మంత్రివర్యులు కొండ సురేఖ గారి బర్త్డే కూడా ఉన్నది. దాన్ని కూడా మరి మీ అందరి యొక్క సహాయ సహకారాలతోని మన మండలంతో పాటు మన గ్రామంలో కూడా ఖచ్చితంగా జరుపుకోవాలి. జరుపుకున్నప్పుడే వాస్తవంలో న్యాయం జరుగుతుంది. మీరు ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా మరి ప్రకాష్ రెడ్డి వైపు నుంచి ఉంటేనే మాకు ఇవన్నీ వస్తాయి అవన్నీ వస్తాయని కాదు, ఏది లేకున్నా వాస్తవం మీరు చూస్తూ ఉన్నారు. 1998 నుంచి వెళ్ళి ఈ రోజు వరకు కూడా కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఎలాంటి ఏది ఉన్నా మరి మన అధికారం ఉన్నా అధికారం లేకున్నా మరి మీ వెన్నంటి ఉండి కూడా నేను దాదాపుగా ఏ పని ఉన్నా దాదాపు వదిలిపెట్టుకునైనా కూడా నా శాయశక్తిలో మీకు పని చేసుకుంటూ వచ్చినా ముందు ముందు కూడా అలాంటి పనులే చేస్తాను. ఖచ్చితంగా కొన్ని ఉండే మనం ఏం చేసినామంటే మన గ్రామంలో ఒక ఆనవాయితీ ఉంది. అరే ఎవరైనా తన మనిషిగా పనిచేస్తాడు, మన అవతల వాళ్ళను తొక్కి పడతారని ఒక పేరు ఉన్నది. ఆ పేరును మనం రూపుమాపాలనే ఉద్దేశంతో మనందరినీ కలుపుకోపోవడం కూడా జరిగింది. మన వాళ్ళని కలుపుకున్నాం, అవతల వాళ్ళని కూడా కలుపుకోపోవడం జరిగింది. మరి అటువంటి చేసుకుంటూ వచ్చినాం. కానీ ఇప్పుడు కూడా మనకు గుణపాఠం వచ్చింది, మన వాళ్ళు ఎవరు మంది వాళ్ళు ఎవరు అని తెలిసి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే మనం వెన్నంటి ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నేను వెన్నంటి ఉండి మీ అందరి యొక్క బాగోగులను చూసుకోవడానికి కూడా నేను మండల నాయకత్వం కావచ్చు, జిల్లా నాయకత్వంతో పాటు ఖచ్చితంగా మీకు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ, మీరు ఎవరు కూడా ఆధైర్యపడద్దని చెప్పి కోరుకుంటూ మరి యొక్క కార్యక్రమం వచ్చిన అందరి పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. జై కొండ! అల్లం బాలకిశోర్ రెడ్డి గారి నాయకత్వం, అల్లం బాలకిశోర్ రెడ్డి గారి నాయకత్వం, కొండ మురళి గారి నాయకత్వం.